కోస్తాంధ్ర యొక్క వాతావరణ పరిస్థితికి వస్తే మనకు పూర్తి కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలనేవి తక్కువగా ఉండే సూచనలు అయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తుంది. ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో అయితే సాయంకాలం రాత్రి సమయాలలో అక్కడక్కడ మాత్రమే చాలా తక్కువ చోట్లలో మాత్రమే వర్షాలనేవి ఉంటుంది. ప్రత్యేకించి అనకాపల్లి జిల్లా కావచ్చు, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా పార్వతీపురం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లోని కొన్ని ప్రాంతాలకు మాత్రమే నేడు సాయంకాలం సమయం, రాత్రి సమయాలలో వర్షాలనేవి అక్కడక్కడ మాత్రమే ఉంటుంది. దాంతోపాటుగా గోదావరి జిల్లాలు కావచ్చు, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే సాయంకాలం లేదా రాత్రి సమయాలలో కనిపిస్తుంది. కానీ కృష్ణా, గుంటూరులో ఏమంటే మనకు పల్నాడు ప్రాంతం కావచ్చు, ఎన్టీఆర్ జిల్లాలు, తెలంగాణ జిల్లాని ఆనుకొని ఉండే ప్రాంతాల్లో కొంచెం మనకు వర్షాల విస్తీర్ణత అంటే the area covered by rainfall అనేది కొంచెం ఎక్కువ ఉండే సూచనలు ఉన్నాయి. అలానే దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ప్రకాశం జిల్లా కావచ్చు, బాపట్ల జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు సాయంకాలం లేదా రాత్రి సమయాలలో కురిసే అవకాశాలు అయితే ఉన్నాయండి.